నంద్యాల జిల్లా Banaganapalle నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా BC Janardhan Reddy జోరుగా ప్రచారం చేస్తున్నారు. వెళ్లిన ప్రతి చోటా ప్రజలపై హామీల వర్షం కురిపిస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. బనగానపల్లెలో సైకిల్ గెలుపు ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. తాజాగా నొస్సం గ్రామంలో ప్రచారంలో పాల్గొన్నారు. ఆయన ప్రసంగాలకు ప్రజల నుంచి మంచి స్పందన వస్తోంది. బనగానపల్లెలో తన గెలుపు ఖాయమని BC Janardhan Reddy ధీమాగా ఉన్నారు.
మే పదమూడవ తారీఖు జరుగుతున్నటువంటి ఎన్నికలలో భాగంగా నొస్సం గ్రామానికి వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు, బాలకృష్ణ అభిమానులకు, అదేవిధంగా బీజేపీ కార్యకర్తలకు, ఎంఆర్పిఎస్ నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ ఊరికి ఒక ఘన చరిత్ర ఉంది, ఏందో చెప్తారా? అందరు బహార్ ఏ తిన్మార్ గోలిదాలో బిజినెస్. వారే వా, ఏం నాయకుడిని పెట్టుకున్నారా ఈ ఊళ్ళో? ఏం నాయకుడు, ఏం నాయకుడు రా నాయన. ఇట్లా నాయకుడు ఎవరికైనా దొరుకుతాడా? దొరుకుతాడా? అది ఘన చరిత్ర. ఎవరైనా పూర్వం ఎప్పుడైనా చూస్తే ఇట్లా బుర్జులను చూసుకుని ఊరు గురించి గొప్పలు చెప్తా ఉంటే, రాబోయే కాలంలో వస్తాం ఏమిటికి ఫేమస్ అంటే ఏమిటికి, ఏ దానికి ఫేమస్ చెప్పు, ఏ దానికి ఫేమస్?